على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ومنهم من يقول ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ప్రశంసలన్నీ పొగడ్తలన్నీ సకల లోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. ఆయనే సకల చరాచర కోటికి సర్వ సృష్టికర్త, ఉపాధి ప్రదాత. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, మీ అందరికీ నేను మన రమదాన్ 1445 హిజ్రీ ప్రత్యేక రమదాన్ క్లాసులకు నేను సాధారణంగా ఆహ్వానిస్తున్నాను. అల్లాహ్ అజ్జవజల్ యొక్క గొప్ప అనుగ్రహంతో అల్హమ్దులిల్లా మనందరము ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలుపెట్టాము. మరియు అల్హమ్దులిల్లా నిన్న ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముగించుకొని ఇక ఈనాటి నుండి ఇన్షా అల్లాహ్ క్రమంగా తఫ్సీర్, మా తర్వాత ఖురాన్ తఫ్సీర్, ఆ తర్వాత దుఆల వివరణ, ఆ తర్వాత రమదాన్ మరియు సలఫే సాలిహీన్, ఇలా రమదాన్ యొక్క అంశాలకు సంబంధించిన ఎన్నో వివిధ ధార్మిక అంశాలతో మీ ముందుకు ఇన్షాల్లా రాబోతున్నాము. అల్లాహ్ అజ్జవజల్ అనుగ్రహంతో మీ ముందు ఇప్పుడు అల్హమ్దులిల్లా మన గురువర్యులు షేఖ్ నసీరుద్దీన్ జామీ హఫీజహుల్లా గారి యొక్క ఖురాన్ తఫ్సీర్ క్లాస్ ముగిసిపోయింది. ఇప్పుడు ఇన్షాల్లా దుఆల యొక్క వివరణ అనే క్లాస్ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఇన్షాల్లా ఇక ఈ రమదాన్కు సంబంధించిన ఏదో ఒక అంశం పైన ఈ విధంగా క్లాస్ అనేది ఉంటుంది ఇన్షాల్లా, దర్స్ అనేది ఉంటుంది ఇన్షాల్లా. అయితే ఈ యొక్క దుఆ వివరణ అనే ఈ యొక్క అంశం ఏదైతే ఉందో దీన్ని నేను అబూ హయ్యాన్ హమ్మాద్ ఉమ్రీ మరియు నా యొక్క సహోదరుడు, ధార్మిక సహోదరుడు షేఖ్ హారూన్ బుర్హాన్ జామీ కర్నూలి హఫీజహుల్లా ఇద్దరం ఇన్షాల్లా దీన్ని మొదలు పెడతాము ఇన్షాల్లా. కొన్ని క్లాసులు షేఖ్ హారూన్ జామీ హఫీజహుల్లా గారు తీసుకుంటారు, మరి కొన్ని క్లాసులు దుఆలకు సంబంధించి నేను తీసుకుంటాను ఇన్షాల్లా. ఇక ఈ రోజున మనము ఇన్షాల్లా ఇహపరాల మేళ్ళను కోరుతూ, ఇహపరాల మేళ్ళను కోరుతూ అల్లాహ్ అజ్జవజల్లా ఏ దుఆ అయితే నేర్పించారో దాని గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో కొన్ని దుఆలను, వేడుకోళ్లను, ప్రార్థనలను అల్లాహ్ అజ్జవజల్లా స్వయంగా తెలియజేశారు.
మరి కొన్ని దుఆలను అల్లాహ్ అజ్జవజల్లా ఏ ఒక్క కాలంలో అంటే ఇతర ప్రవక్తల కాలంలో సజ్జనులు మరి విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు ఏ యొక్క దుఆలను చేశారో ఆ దుఆలను ప్రస్తావించి కూడా అల్లాహ్ అజ్జవజల్లా కొన్నింటిని మనకు తెలియచేయడం జరిగింది. ఇక కొన్ని దుఆలను ఇలా చదవాలని అల్లాహ్ అజ్జవజల్లా స్వయంగా కూడా తెలపడం జరిగింది. ఖుర్ఆన్ను అధ్యయనం చేస్తే ఈ విధంగా మనకు దుఆల యొక్క వివరణ అనేది మనకు లభిస్తుంది. ఇక ఈ రోజు మనం తెలుసుకోబోయే దుఆ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొంతమంది విశ్వాసులు మరి కొంతమంది తిరస్కారులు ఏ విధంగా వారి దుఆ ప్రార్థన అనేది ఉంటుంది, వారి యొక్క ఆలోచన ధోరణి, జీవన శైలి ఉంటుందో దాన్ని తెలపడం జరిగింది. సూర్య బకరా రెండవ సూరాలోని 200 200 ఒక వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హజ్ యొక్క ఆదేశాలు చెప్పడం జరిగింది, హజ్ యొక్క క్రియలన్నింటినీ చెప్పడం జరిగింది. దాని తర్వాత అందులో కొంతమంది ఫమినన్నాసి మన్ యఖూలు, ప్రజల్లోని కొంతమంది కేవలం ఈ విధంగా దుఆ చేస్తూ ఉంటారు, రబ్బనా ఆతినా ఫిద్ దునియా, ఓ అల్లా మాకు ప్రపంచంలో మేళ్లను ప్రసాదించు, ప్రపంచంలోనే మాకు మేళ్లను ప్రసాదించు, ప్రపంచాన్ని మాకు ప్రసాదించు అని. వమా లహు ఫిల్ ఆఖిరతి మిన్ ఖలాక్, ఇక అలాంటి వారి కొరకు పరలోకంలో ఏ భాగము ఉండదు. అంటే ప్రజల్లోని కొంతమంది కేవలం ప్రపంచాన్ని మాత్రమే కోరుకుంటారు. అల్లాహు తఆలా తెలియజేస్తున్నాడు, ఇక అలాంటి వారు ఎవరైతే ప్రపంచాన్ని మాత్రమే కోరుకుంటారో అలాంటి వారికి పరలోకంలో ఏ భాగము లేదు. వమిన్హుమ్ మన్ యఖూలూన్, అక్కడే మరికొంతమంది విశ్వాసులు ఉన్నారు, వారు ఈ విధంగా దుఆ చేస్తారు, ఈ విధంగా వేడుకుంటారు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అదాబన్నార్. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసన వఫిల్ ఆఖిరతి హసన వకినా అదాబన్నార్. ఓ అల్లాహ్, మాకు ప్రపంచంలోనూ మేలును ప్రసాదించు, పరలోకంలో కూడా మేలును ప్రసాదించు, ఇంకా మమ్మల్ని నరక శిక్ష నుండి, నరకాగ్ని శిక్ష నుండి కాపాడు అని ప్రార్థించేవారు ఉన్నారు. అయితే ఈ రోజు మనము ఈ దుఆ గురించి తెలుసుకోబోతున్నాము. సూర్య బకరాలో 201 ఒక ఆయతు వెలుగులో. అంతేకాదు సోదరులారా, ఈ యొక్క దుఆని రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అదాబన్నార్, రబ్బనా అని ఈ యొక్క దుఆ అనేది ప్రారంభమవుతుంది. ఇలాంటి ఎన్నో దుఆలు అల్లాహ్ తఆలా ఖుర్ఆన్లో కూడా తెలపడం జరిగింది. అయితే ఈ దుఆ యొక్క ముందుగా అల్లాహుమ్మ రబ్బనా ఆతినా ఫిద్ దున్యా లేదా అల్లాహుమ్మ ఆతినా ఫిద్ దున్యా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అదాబన్నార్ అంటే రబ్బనా అనే ఒక చోటున అల్లాహుమ్మ అని. ఈ విధంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా దుఆ చేసేవారు. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు, కాన అక్సర దుఆഇ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అత్యధికంగా ఈ దుఆను వేడుకునేవారు, చేసేవారు. అదేంటి? అల్లాహుమ్మ అల్లాహుమ్మ ఆతినా ఫిద్ దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అదాబన్నార్. ఇది బుఖారీ గ్రంథంలో హదీస్ వచ్చింది 6589. అదేవిధంగా ముస్లిం గ్రంథంలో కూడా వచ్చింది 2693 హదీస్ నెంబర్. ఖతాదా రదియల్లాహు తఆలా అన్హు గారు ఒకానొక సందర్భంలో అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారిని ప్రశ్నించడం జరిగింది. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అత్యధికంగా ఏ దుఆ చేసేవారు, ఏ ఒక ప్రార్థన చేసేవారు, ఏ ఒక దుఆను చేసేవారు అని ఖతాదా రదియల్లాహు అన్హు గారు అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారిని అడిగారు. అప్పుడు అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఈ యొక్క దుఆని చెప్పారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అత్యధికంగా ఈ దుఆ చేసేవారు, అల్లాహుమ్మ ఆతినా ఫిద్ దున్యా హసనతం వ ఫిల్ ఆఖిరతి హసనతం వ ఖినా అజాబన్నార్. సోదరులారా, ఇక దీని వివరణలోకి రండి. ఖురాన్లో చెప్పినట్టుగా రబ్బనా అంటే ఓ మా ప్రభువా, రబ్ అంటే ప్రభువు అని. ఈ యొక్క రబ్ అనే పదం నుండే రుబూబియ్యత్ అనేది కూడా వస్తుంది. తౌహీదులో మూడు రకాలు, ఒక రకము తౌహీద్ రుబూబియ్యత్. రబ్ అంటే పాలకుడు, పరిపాలించేవాడు, పోషించేవాడు, ప్రభు అని అర్థం వస్తుంది. రబ్బనా ఓ మా ప్రభువా అని అర్థం. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను ఇక్కడ రుబూబియ్యత్తో పిలవడం జరుగుతుంది, రబ్ అనే ఒక పదంతో పిలవడం జరుగుతుంది. ఎందుకంటే అల్లాహ్ అజ్జవజల్లాను సృష్టించాడు, మరి పోషించేవాడు, ఉపాధిని ప్రసాదించేవాడు, జీవన్ మరణాల పట్ల పూర్తి అధికారం కలిగిన వాడు, మరియు పూర్తి విశ్వ నిర్వహణ శక్తి అల్లాహ్ దగ్గరే ఉంది, సార్వభౌముడు కూడా. రబ్ అనే పదంలో ఖాలిక్, మాలిక్, రాజిక్, ముదబ్బిర్ అంటే ఈ నాలుగు గుణాలు కలిగిన వాడే ప్రభువు అవుతాడు, మరి రబ్ అవుతాడు. ఆ రబ్ ఎవరో కాదు, అల్లాహే. కాబట్టి రబ్బనా ఓ మా ప్రభువా, ఓ మా ప్రభువా, ఆతినా మాకు ప్రసాదించండి, రబ్బనా మాకు ప్రసాదించండి. ఇక్కడ రబ్ అనే పదమే ఎందుకు ఇవ్వబడింది అంటే మాటి మాటికి మనం అల్లాహ్ తాలాను ఇదే కోరుతున్నాము. సృష్టికర్తవు నువ్వే, ఉపాధి ప్రదాతవు కూడా నువ్వే, జీవన మరణాల ప్రదాతవి నువ్వే, నా పైన పూర్తి నేను నీ పైన ఆధారపడి ఉన్నాను, నా అవసరాలు తీర్చేవాడి నువ్వే అని ఈ విధంగా ఒక రకంగా దాసుడు రబ్బనా అంటూ అల్లాహ్ తాలా యొక్క రుబూబియ్యతును, పోషకత్వాన్ని అంగీకరిస్తున్నాడు. మరియు ఒక ఉలూహియత్, అల్లా నీవు నా సృష్టికర్తవు, నా ఉపాధి ప్రదాతవు, సార్వభౌముడివి, కాబట్టి నిన్నే నేను ఆరాధిస్తున్నాను. కాబట్టి పిలుపు కూడా, ఆరాధన కూడా రబ్బనా అనే పదంతోనే ప్రారంభమవుతుంది.
ఇక మనం హదీసులోకి వస్తే అల్లాహుమ్మ అంటే ఇక్కడ ఓ నా అల్లా అని అర్థమవుతుంది. ఓ నా అల్లా, రబ్బనా అంటే ఓ నా ప్రభువా, అల్లాహుమ్మ అంటే ఓ అల్లా అని అర్థం వస్తుంది. ఆతినా మాకు ప్రసాదించండి, ఫిద్దునియా ప్రపంచంలో, హసన మేళ్లను ప్రసాదించు. హసన అంటే మేలు, మంచి, మాకు మంచిని మేలును ప్రపంచంలో అనుగ్రహించండి. సోదరులారా, ఇక్కడ సుబ్హానల్లాహ్, అల్లాహ్ అజ్జ వజల్ల అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జవామిఉల్ కలీం, జామి' అంటే మహోన్నతమైన విశిష్టమైనటువంటి పదాలతో అల్లాహ్ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ తఆలాను వేడుకునేవారు అని అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారు మనకు తెలియజేశారు. జవామిఉల్ కలీం లేదా జవామి' అంటే ఇక్కడ పదాలు అనేవి సంక్షిప్తంగా ఉంటాయి, కొద్దిగా ఉంటాయి, కానీ అందులో విస్తృతమైనటువంటి విశాలమైనటువంటి అర్థాలు ఉంటాయి. అర్థంలో ఎన్నో ఒక మర్మాలు ఉంటాయి. అలాంటి ఒక పదమే ఈ యొక్క దుఆ కూడా ఉంది. హసన ఆతినా ఫిద్దున్యా హసన, ఓ అల్లాహ్ మాకు ప్రపంచంలో మేలును ప్రసాదించు. ఇక్కడ హసన అంటే ఇక్కడ ప్రపంచంలో హసన ప్రపంచంలో మేలును ప్రసాదించు. మరి మేలు ఏది అయి ఉంటుంది? దాని గురించి అల్హమ్దులిల్లాహ్ చాలా మంది ముఫస్సిరీన్లు మరియు ఎన్నో తమ తమ యొక్క తఫ్సీర్లు వ్యాఖ్యానాలు తెలియజేయడం జరిగింది. అయితే ఇందులో మన యొక్క ప్రసిద్ధిగాంచిన ముఫస్సిర్ హబీబ్ ఇబ్న్ కసీర్ రహ్మతుల్లాహి అలైహి గారు ఇక్కడ మనకు తెలియచేయడం జరిగింది. ఫహైనల్ హసన ఫి దునియా తష్టమిల్లు కుల్లు మత్లూబిన్ దునియవియ్య. ఇక్కడ హసన అంటే ఇక్కడ ఏమొచ్చింది? ప్రపంచంలో ఏదైతే మేలు కలుగుతుందో అవన్నీ కూడా ఇక్కడ అర్థాన్ని ఇస్తుంది. ఇక్కడ కొన్నింటి మనం తెలపడం జరిగింది. ముఖ్యంగా ఏంటది? వాళ్ళ ఆఫియా. ప్రపంచంలో ముఖ్యంగా మానవుడు కావాల్సింది ఏంటి? ఆఫియా. అతడు ప్రశాంతంగా ఉండాలి, భద్రంగా ఆరోగ్యంగా ఉండాలి. వదారి రహ్మ, ఇక ప్రపంచంలో ఒక విశాలమైన మంచి ఇల్లును, గృహాన్ని కోరుకుంటాడు. వజౌజతిన్ హసన, ఒక అందమైన భార్య లేదా భర్త కావాలని కోరుకుంటారు. వరిస్కిన్ వాసియా, అదే విధంగా విశాలమైనటువంటి ఒక విస్తృతి కలిగినటువంటి ఒక సంపద కావాలి, ఉపాధి కావాలని కోరుకుంటారు. వఇల్మున్ నాఫియా, అదే విధంగా ప్రయోజనకరమైన ఉపయోగకరమైన జ్ఞానాన్ని కోరుకుంటాడు. వఅమలిన్ సాలిహ్, అదే విధంగా మంచి సదాచరణను కోరుకుంటాడు. వమర్కబన్ హనీయా, అదే విధంగా మంచి వాహనము ఏదైతే సంతృప్తినిచ్చేటటువంటి బాధ కలిగించినటువంటి యొక్క వాహనాన్ని కూడా కోరుకుంటారు. వసనాఉన్ జమీల్, అంతేకాకుండా మంచి పేరును కూడా కోరుకుంటారు, పేరు ప్రఖ్యాతని కీర్తిని కూడా కోరుకుంటారు. ఇలా గైరదానికి ఇలాంటివే హసనా అని వస్తుంది.
ఇక మరొక ముఫస్సిరులు ఏం చెప్పడం జరిగింది, ఇక్కడ మనిషికి ఇహలోకంలో మేలు ఇక ఇస్లామును హిదాయత్ను తప్పించి మరొకటి లేదు కాదు. కాబట్టి అతడు అల్ ఇస్లాం అస్సలామతి అంటే ఒక రకంగా ఇక్కడ మేలును మనము ఒక విశ్వాసి ఒక ఇస్లాం పైన ధర్మం పైన మరింత స్థిరత్వాన్ని కోరుకుంటాడు అని. మరికొంతమంది ముఫస్సిరులు ఏం చెప్పడం జరిగింది, ఏదైతే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉదయం సాయంత్రం దుఆలో దుఆ చేసేవారు అది తెలపడం జరిగింది. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఇల్మన్ నాఫిఅ వ రిజ్ఖన్ తయ్యిబ వ అమలన్ ముతఖబ్బల. అంటే ఈ మూడు విషయాలు హసనాలకు వచ్చేస్తాయి. అంటే ఒక వ్యక్తికి మనిషికి కావాల్సింది ఉపయోగకరమైన ప్రయోజనకరమైనటువంటి జ్ఞానం కావాలి, వ రిజ్ఖన్ తయ్యిబ పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి ఒక ఉపాధి కావాలి, మరియు వ అమల ముతఖబ్బల మరియు అల్లాహ్ దగ్గర స్వీకరణ మరి ఆమోదయోగ్యం పొందినటువంటి ఆచరణ భాగ్యం కావాలి. హసన అనే యొక్క పదంలో ఇవన్నీ అర్థాలు వచ్చేసాయి. సుబ్హానల్లాహ్. సోదరులారా, ఇక్కడ ప్రపంచంలో మేలు పరలోకానికి దారితీస్తాయి. ఇక్కడ విశ్వాసం కలిగి మంచి పనులు చేసి సత్కార్యాలు చేస్తేనే అక్కడ అల్హమ్దులిల్లాహ్ పరలోక జీవితం మేలుంటుంది. అందుకోసమే ఇక్కడ ముందుగా ప్రపంచంలో కూడా మేలు కోరడం జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా ఇక్కడ మనకు వస్తాయి, హసనాలో ఇవన్నీ విషయాలు కూడా వస్తాయి. ఇక ఆ తర్వాత ప్రపంచం మేళ్లను కోరిన తర్వాత వఫిల్ ఆఖిరతి హసన, ఇక ఓ అల్లాహ్ మాకు పరలోకంలో కూడా మాకు మేలును ప్రసాదించు. పరలోకంలో మేలు ఏంటి? దాన్ని కూడా మనకు ఇబ్నె జరీర్ అతబరీ రహ్మతుల్లాహి అలైహి గారు తఫ్సీర్లో చెప్పడం జరిగింది. అల్ అమ్ను మినల్ ఫజా అల్ అక్బర్ ఫి అరదాతి వ తైసీర్ హిసాబ్. అంటే ఇమాం తబరీ ఇబ్నె జరీర్ తబరీ రహ్మతుల్లాహి అలైహి గారు తఫ్సీర్లో ఏం చెప్పడం జరిగిందంటే, ఎప్పుడైతే మనము అల్లాహ్ అజ్జవజల్ దగ్గర సమీకరించబడతామో ఆ ప్రళయం దినం తర్వాత ఆ రోజున ఏదైతే ఒక నఫ్సీ నఫ్సీ ఆలం అంటే ఆ రోజున నా పరిస్థితి ఏమవుతుందో, నా గతి ఏమవుతుందో అన్నటువంటి ఒక విచిత్ర స్థితిలో ఆ రోజున అల్లాహ్ తాలా వారికి అభయహస్తం ఇవ్వడం, ఆ బాధల నుండి అల్లాహ్ తాలా విముక్తిని కలిగించడం, ఇది ఒక పరలోక పరంగా హసన అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి కొంతమంది ముఫస్సిరీన్లు హసన అంటే అతని మరణం దగ్గర నుండి, మరణం చేసేటప్పుడు కూడా అల్హమ్దులిల్లాహ్ చాలా సులువుగా మరో కారుణ్య దూతలు వచ్చి తీసుకెళ్తారు. ఇక సమాధిలో శిక్షలు కూడా, సమాధిలో ప్రశ్నలు కూడా అతి సులభం చేయబడుతుంది. ఇక సమాధి లోకంలో బ్రజఖంతా కూడా అతనికి చాలా మేలు కలుగుతుంది. హసన అంటే ప్రపంచంలో ఏదైతే మంచి పనులు చేశారో విశ్వాసాన్ని బట్టి ఇక దాని యొక్క మేలును ప్రతిఫలాన్ని మాకు ఈ విధంగా ప్రసాదించమని చెప్పడం జరిగింది. ఇక సోదరులారా, ఇక్కడ ఇహలోకంలోను పరలోకంలోను మేలును కోరుతూ వకినా అదాబన్నార్, ఓ అల్లా మాకు నరక శిక్ష నుండి కాపాడు, నరకాగ్ని నుండి మమ్మల్ని కాపాడు అని. అల్లాహు అక్బర్.
వకినా అదాబన్నార్. ఇక్కడ ఇబ్నె కతీర్ రహ్మతుల్లాహి అలైహి గారు మళ్ళీ చెప్పడం జరిగింది, ఇక్కడ ప్రపంచంలో ఏదైతే అతడు విధానం చేశారో, ఏ ఒక వస్తువుని ఎన్నుకున్నాడో దాన్ని బట్టే పరలోకం ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మనిషి ఇక్కడ పాపాలు చేశారు, తిరస్కరించాడు, అవిధేయతకు పాల్పడ్డాడు, అల్లాను అల్లాను తిరస్కరించాడు, ఇక ధర్మానికి దూరంగా ఉన్నాడు, లేదా ఇస్లాం స్వీకరించిన వాళ్ళు ఈ రోజుల్లో నమాజులు రోదాలు వదిలి దూరంగా ఉన్నారు, ఎవరైనా కూడా ఇలా ఎవరైతే ప్రపంచంలో ఏ ఒక్క మార్గాన్ని ఎన్నుకుంటారో, చర్యలు చేష్టలు ఎన్నుకుంటారో దాన్ని బట్టి పరలోకం ఉంటుంది. కాబట్టి వకినా అదాబన్నార్, కాబట్టి ఇక్కడ మేలును కోరుతూ ఇక మనకు అసలైనటువంటి మన యొక్క జీవిత లక్ష్యము నరకం నుండి విముక్తి, నరకాగ్ని శిక్ష నుండి మనల్ని మనం కాపాడుకోవడం. కాబట్టి ఇక్కడ అది కూడా వేడుకోవడం జరుగుతుంది. వకినా అదాబన్నార్, నరక శిక్ష నుండి ఓ అల్లా మమ్మల్ని కాపాడు. అల్లాహు అక్బర్. ఇక ఎవరు మరి నరకం నుండి కాపాడుకోబడతారు? ఈ విషయం కూడా చెప్పడం జరిగింది. అలా యద్ఖులున్నార బిమఅసియతి సుమ్మ తఖ్రుజుహు షఫాఅ. కొంతమంది ఎవరైతే అవిధేయతకు పాల్పడ్డారో వారు తమ అవిధేయతకు వారు ఏ ఒక ఎంత మోతాదులో, ఎంత పరిమాణంలో, లేదా ఎన్ని కార్యాల్లో అల్లాహ్ తఆలాకు, షరియాతుకు, ప్రవక్త గారి విధానానికి వారు విభిన్నంగా చేశారో, వారికి అవిధేయతకు పాల్పడ్డారో ఆ పాప పరిమాణంగా వారు నరకంలో శిక్ష అనుభవించి ఆ తర్వాత నరక స్వర్గంలోకి వెళ్తారు. అంటే ఇక్కడ ఒక రకంగా అలాంటి దుస్థితి లేకుండా కూడా అల్లా మమ్మల్ని డైరెక్ట్ గా అంటే మమ్మల్ని నరకాగ్ని శిక్ష నుండి మొత్తానికి కాపాడు అని ఇక్కడ దుఆ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అత్యధికంగా ఈ దుఆనే చేసేవారు. మరి అల్లాహ్ తఆలా కూడా కొంతమంది ప్రజల్లో దాసులు రెండింటిని కోరుకుంటారు అని చెప్పడం జరిగింది. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసన వఫిల్ ఆఖిరతి హసన వకినా అదాబన్నార్. ఓ మా ప్రభువా, మాకు ఇహలోకంలో మేలు ప్రసాదించు, పరలోకంలో కూడా మేలును ప్రసాదించు, నరకాగ్ని శిక్ష నుండి మమ్మల్ని కాపాడు. ఇక ఎప్పుడైనా కూడా ఏదైనా దుఆ చేయాలనుకున్నప్పుడు మరియు అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు గారు అంటున్నారు, ఎందుకంటే అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర దాదాపు 10 సంవత్సరాలు సేవ చేశారు. 10 సంవత్సరాలు ప్రవక్త గారు సేవ చేశారు. కాబట్టి ప్రవక్త గారు అత్యధికంగా ఏ దుఆ చదివారో స్వయంగా తెలుసుకున్నారు కాబట్టి ఆయన మనకు తెలియజేశారు. అంతేకాకుండా నేను ఎప్పుడైతే దుఆ చేయాలనుకుంటున్నానో, మరి ఎప్పుడెప్పుడు నేను అల్లాహ్ను వేడుకుంటానో అప్పుడు తప్పకుండా ప్రవక్త గారు అది ఎక్కువగా చేసిన దుఆనే అల్లాహుమ్మ ఆతినా ఫిద్ దున్యా హసనతం వ ఫిల్ ఆఖిరతి హసనతం వ ఖినా అదాబన్నార్ అనే ఈ దుఆనే నేను ఎక్కువగా వేడుకుంటూ ఉంటాను అని చెప్పడం జరిగింది. అందుకోసం మన సలఫ్ ఏమన్నారంటే, సలఫ్ సాలిహీన్ ఏమన్నారంటే, ఇదా ఆతాకుముల్లాహు దానిక ఫఖద్ ఆతాకుముల్ ఖైరు కుల్లు. ఇక ఈ దుఆను అల్లాహు తాలా స్వీకరించి ఎవరికైతే అనుగ్రహించారో ఇక అల్లాహు తాలా ఒక రకంగా వారికి అన్ని మేళ్లను, ఇహపరలోకాల అన్ని విశ్వంలో ఉన్న మేళ్ళన్నీ కూడా అల్లాహు తాలా తనకి ప్రసాదించినట్టే అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అత్యధికంగా ఈ యొక్క దుఆను వేడుకునేవారు. ఇన్షా అల్లాహ్ మనము కూడా ఈ యొక్క దుఆను అత్యధికంగా వేడుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు దుఆ చేసినా కూడా మన దుఆలో ఈ యొక్క విషయం ఉండాలి. కాబట్టి ఎందుకంటే ఇందులో అన్ని మేళ్ళు వచ్చేసాయి. ఇహలోకంలోని మేళ్ళన్నీ వచ్చాయి, పరలోకంలో మేళ్ళన్నీ వచ్చాయి. పరలోకంలో గొప్ప మేలు ఏంటి? మనం నరకం నుండి కాపాడుకోబడి స్వర్గంలోకి వెళ్ళడమే. పరలోకంలో ఏవైతే ఉంటాయో లెక్క విచారణ ఉంది, మరి ఒక వంతెన దాటడం ఉంది, ఆ తర్వాత మన యొక్క ఆచరణలు తూకం వేయడం ఉన్నాయి. ఇలా ప్రతీది కూడా అల్లాహు తాలా సులభం చేసి నరకం నుండి కాపాడి స్వర్గంలోకి ప్రవేశించడమే ఇది అన్నింటికంటే పరలోకంలో ఒక మేలు. కాబట్టి ఇహలోకంలోని మేళ్ళని పరలోకంలోని మేళ్ళన్నింటినీ కోరుకుంటూ ఇక నరకం నుండి విముక్తి కూడా వేడుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇది చాలా విశిష్టమైనటువంటి ఒక దువా. మరియు ఇందులో అన్ని మేళ్ళన్నీ కూడా అల్హమ్దులిల్లాహ్ సమీకరించబడ్డాయి, జమా చేయబడ్డాయి. కాబట్టి మనం ఇక్కడ రెండింటిని కూడా వేడుకోవాలి. అందుకోసమే దీని యొక్క ప్రయోజనాల్లో, ఈ యొక్క దుఆ యొక్క ప్రయోజనాల్లో, ఘనతల్లో కొంతమంది అస్లాఫీలే చెప్పడం జరిగింది. ఇందులో మనకు అల్హమ్దులిల్లాహ్ రెండు విషయాలు కూడా ఉన్నాయి. మన యొక్క ఆరాధనలో రెండు ఉంటాయి, రగబం వ రహబ. రగబం వ రహబ అంటే మనము అల్లాహ్ తాలా రగబన్ అంటే చాలా ఆసక్తితో, ప్రేమతో, ఆశతో అల్లాహ్ను వేడుకోవాలి. ఒక తపనతో, సంతోషంతో అల్లాహ్ను వేడుకోవాలి, ఇష్టంతో వేడుకోవాలి. రెండవది రగబ అంటే స్వర్గాన్ని కోరుతూ వేడుకోవాలి, ఆరాధించాలి. నరకం నుండి కాపాడమని భయపడుతూ కూడా అల్లాహ్ తాలాను వేడుకోవాలి. అల్లాహుమ్మ మొదటి రెండులో రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసన వ ఫిల్ ఆఖిరతి హసనాలో ఏముంది? ఇక్కడ మనము అల్లాహ్ యొక్క స్వర్గాన్ని వేడుకుంటున్నాం, మేలను వేడుకుంటున్నాం. అంటే ఇది ఏముంది? రగబ. రగబ అంటే స్వర్గాన్ని కోరుతూ, మేలను కోరుతూ చేస్తున్నాము. వకినా అదాబన్నార్, ఇక మనం భయపడుతున్నాం నరకం నుండి, ఇది రహబ అంటారు. అంటే రగబతం వ రహబ అల్లాహ్ తఆలా కూడా ఖురాన్లో చెప్పడం జరిగింది. ప్రవక్తల యొక్క గుణగణాలను తెలపడం జరిగింది. విశ్వాసులు కూడా అల్లాహ్ తఆలాను ప్రేమతోనూ, ఆశతోనూ, నమ్మకంతోనూ ఆరాధించేవారు, మరి భయంతో కూడా ఆరాధించేవారు. కాబట్టి రెండు ఒక స్థితులను ఇక్కడ మనకు తెలపడం అనేది జరిగింది. మరియు ప్రతి మనిషి కూడా కేవలం ఒక విషయాన్ని ఆరాధించకూడదు, ఒక విషయాన్ని విడకూడదు. ప్రపంచంలో నాకు మేలునివ్వు అని, లేదా నాకు ప్రపంచంలో ఎలా ఉన్నా కూడా నాకు పరలోకంలో మాత్రమే నాకు స్వర్గాన్ని ఇవ్వు అని రెండు కూడా వేడుకోకూడదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకనొక సందర్భంలో ఒక వ్యక్తిని చూశారు, చాలా బక్క చిక్కి ఉన్నాడు. అంటే ముందుగా ఉన్నప్పుడు స్థితి బాగా ఉండేది, కానీ కొన్ని రోజుల తర్వాత చూస్తే బాగా బాగా బక్క చిక్కిపోయాడు. ప్రవక్త ప్రశ్న జరిగింది, నువ్వు అల్లాహతో ఏం వేడుకుంటావు అని. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, వల్ల ప్రపంచం ఎలా ఉన్నా కానీ వల్ల నాకు పరలోకంలో నాకు అన్ని అనుగ్రహించు, ఇహలోకంలో నాకు ఇచ్చిన ఇవ్వకుండా అనుగ్రహించిన అనుగ్రహించకపోయినా వల్ల నాకు పరలోకం అనుగ్రహించు. ప్రవక్త గారు వారించారు, వద్దు, అలా అడగకూడదు అని ఈ దువా నేర్పడం జరిగింది. కాబట్టి కేవలం ప్రపంచాన్ని కోరుకోవడమే అది కూడా మంచిది కాదు, కేవలం పరలోకాన్ని కోరుకోవడమే మంచిది కాదు. అందుకోసమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రెండింటిని కూడా వేడుకోమంటున్నారు. ఇక్కడ మరొకటి, ప్రపంచాన్ని మేలను కోరుకోవడం అంటే ఇందులో డబ్బు కూడా ఉంది, మంచి భార్య ఉంది, మంచి ఇల్లు ఉంది, మంచి భర్త ఉన్నాడు, అన్నీ ఉన్నాయి. కానీ ఇది మనకు అల్లాహ్ అజ్జవజల్లకు సమీపించే దగ్గర ఏదే ఉండాలి, కానీ దూరం చేసేదే కాదు. వ్యాపారం చేస్తున్నాం, కానీ వ్యాపారమే మన జీవిత లక్ష్యం అయిపోయింది, డబ్బే జీవిత లక్ష్యం అయిపోయింది, అమ్మాయిలు లేదా భోగభాగ్యాలే వ్యసనాలే మనకు అలవాటైపోయాయి, నౌజుబిల్లా, అది నరకానికి దారి చేస్తుంది. మేలు అంటే ఇది మనకన్నీ కూడా ధర్మం పైన స్థిరత్వాన్ని మరి అల్లాహ్ యొక్క ప్రసన్నతకు దగ్గర చేసేవై ఉంటాయని ఇక్కడ మనం గమనించాలి. ఈ విషయం కూడా మనం ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి రెండు విషయాలు కూడా ఇక్కడ మనకు వచ్చింది. మరి ప్రవక్త గారు అందుకోసం దీన్ని ఎక్కువగా చేసేవారు. ఈ యొక్క దుఆను చదివితే అల్కాఫీ వషాఫి అని చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క దుఆను వేడుకుంటే సరిపోతుంది, మరి అల్హమ్దులిల్లాహ్ అన్ని కూడా మేలు ఇందులో వచ్చేసాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి అల్హమ్దులిల్లాహ్ ఇది ఒక మహోన్నతమైన విశిష్టమైన దుఆ. ఇన్షాల్లాహ్ మనం కూడా దీన్ని అందరికీ ఈ దుఆ అందరికీ గుర్తు ఉందని, కంఠస్థమై ఉందని ఆశిస్తున్నాను. ఎవరికైనా కొత్తగా ఉన్న వారికి కూడా ఇన్షాల్లాహ్ ఈ దుఆను కంఠస్థం చేసుకోండి ఇన్షాల్లాహ్. మరియు మనకు ప్రతి దుఆలో కూడా చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతం వ ఫిల్ ఆఖిరతి హసనతం వ ఖినా అదాబన్నార్. ఇన్షాల్లాహ్ ఇలానే మరెన్నో దుఆలతో పట్టు వివరణతో మళ్ళీ కలుసుకుందాం ఇన్షాల్లాహ్. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా సంకల్ప శుద్ధిని అనుగ్రహించుగాక. మనం ఏ ఒక దుఆలను మరియు ఒక విషయాలను తెలుసుకుంటున్నామో అల్లాహ్ తాలా అవగాహన భాగ్యాన్ని మరియు ఆచరణ భాగ్యాన్ని అల్లాహ్ తాలా మనందరికీ అనుగ్రహించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఇహలోకంలో పరలోకం మేలని అనుగ్రహించి మనందరికీ నరకశిక్షను కాపాడి అల్లాహ్ తాలా మనందరికీ స్వర్గాన్ని అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.